గురుగారు ప్రతి ఒక్కరికి కూడా జన్మదినం అనేది సంవత్సరంలో ఒక్కసారి వస్తుంది కానీ మన హనుమంతుల వారికి మాత్రం సంవత్సరంలో రెండు సార్లు హనుమన్ జయంతి ఉత్సవాలు జరుపుకుంటూ ఉంటాం నిజంగా హనుమంతుల వారికి రెండు జన్మదినాలు ఉన్నాయా గురుగారు అలా ఎలా సాధ్యం అవుతుంది చైత్రమాసంలో ఒకసారి వైశాఖ మాసంలో ఒకసారి మనం ఉత్సవాలు జరుపుకుంటూ ఉంటాం నిజమైన జన్మదినం ఎప్పుడు గురుగారు చైత్ర పూర్ణిమ వైశాఖ బహుళ దశమి ఈ రెండు కూడా జయంతులుగా చెప్పబడుతున్నాయి అయితే మార్గశిర మాసంలో కూడా ఒక హనుమదారాధన జయంతి అని చెప్పబడుతూ కూడా ఉన్నాయి అంటే వీటి భేదాలు ఎలా ఏర్పడ్డాయని ఆలోచిస్తే వాల్మీకి రామాయణంలో మాత్రం హనుమంతుడు ఏ తిథిలో పుట్టాడో చెప్పలేదు రాముడు ఎప్పుడు పుట్టాడో చెప్పారు చైత్రశుద్ధనవమి నవమి హనుమంతుడు పుట్టిన తిథి అనేది చెప్పబడలేదు అయితే మంత్రశాస్త్రాల్లో హనుమంతుడి ఆరాధనకు సంబంధించినవి చెప్పినప్పుడు మనకి పరాశర సంహిత అనే గ్రంథంలో మాత్రం వైశాఖే మాస కృష్ణాయాం దశమ్యాం మందవాసరే అని వైశాఖ మాసంలో బహుళ పక్షంలో దశమి నాడు శనివారం నాడు హనుమత్ స్వామి ఆవిర్భవించారని పరాశర సంహిత అనే మంత్రశాస్త్ర గ్రంథం మనకు చెప్తుంది అయితే చైత్ర పూర్ణిమ నాడు పుట్టాడని చాలా చోట్ల వ్యాప్తిగా కనబడుతున్నది దీనికి మనకు ప్రమాణంగా చైత్ర పూర్ణిమ నాడు హనుమత్ జయంతి ఉత్తరాదులు బాగా చేస్తారు మన హైదరాబాద్ నగరాల్లో కూడాను చైత్ర పూర్ణిమ నాడు చేస్తారు కానీ ఇతర మన తెలుగు నాట మాత్రం చైత్ర పూర్ణిమ చేయరు హనుమత్ జయంతిని దీన్నే చేస్తారు దీనికి భేదం ఏమిటా అని ఆలోచిస్తే పురాణాల్లో చెప్పిన దాని ప్రకారంగా స్వామి ఆవిర్భావం అనేటువంటిది ఆ ప్రమాణం అక్కడే ఈ ప్రమాణం ఇక్కడ గోచరిస్తుంది మంత్రశాస్త్ర ప్రమాణం తీసుకున్నారు ఇక్కడ చైత్ర పూర్ణిమ అనేది దేని ఆధారంగా తీసుకున్నారు అని ఆలోచిస్తే వాళ్ళు ఉపాసనా శాస్త్రాల ఆధారంగా వాళ్ళు తీసుకున్నారు ఇందులో ఏది సత్యమై ఉంటుంది అంటే ఏదో ఒకటి కదా సత్యం కావాలి అంటే మంత్రమూర్తులు వీళ్ళు హనుమంతుడు ఒక మంత్రమూర్తి ఆ మంత్రమూర్తి ఋషులు చేసిన తపస్సుకు సాక్షాత్కరించినప్పుడు వారికి ఆవిర్భావం ఎప్పుడు గోచరించిందో దాని ప్రకారంగా ఆ రోజుని నిర్ణయిస్తారు అలాగా ఒకరు మార్గశీరం అంటారు ఒక చైత్రం అంటారు హనుమద్ అవతారాలు చాలా ఉన్నాయి మనకు తెలిసి అంజనాదేవి పుత్రుడు హనుమంతుడు ఒకటే కానీ హనుమంతుడు మంత్రమూర్తి మంత్రమూర్తులు పుట్టేవారు కాదు ఉన్నవాళ్ళు వాళ్ళు ఎప్పుడు ఉంటారు మంత్రమూర్తులు ఎవరు ఆ మంత్రాన్ని జపిస్తారో వారికి ఆ దైవం సత్యం ఒక చారిత్రక పాత్రలు కావాలి మంత్ర దేవతలు ఎలాగా హనుమన్ మంత్రాలు చాలా ఉన్నాయి శాస్త్రాల్లో అలాంటి హనుమంతుడు సాక్షాత్ రుద్రస్వరూపుడు లోక కళ్యాణార్థం ఒకనొక ప్రయోజనం కోసమని అంజనాదేవి గర్భంలో ఆయన ఆవిర్భవించారు అది మాత్రం వైశాఖంలో బహుళ దశమి అని చెప్తున్నారు ప్రసిద్ధిగా అందుకది మనం ప్రమాణంగా తీసుకుంటున్నాం అయితే కొంతమంది చెప్తారు అది ఎంతవరకు ప్రమాణమో కానీ ఆయన ఉద్భవించింది మాత్రం వైశాఖ బహుళ దశమే కానీ హనుమత్ స్వామి ఉద్ధరి ఉద్భవించిన తర్వాత సూర్యుడి వైపు వెళతాడు కదా ఆ వెళ్ళినప్పుడు ఇంద్రుడు వజ్రాయుధంతో కొడతాడు దానితో హనుమంతుడు మూర్ఛుతురే పడిపోతాడు అంత వజ్రాధ్యం కూడా నేను చేయలేకపోయింది అప్పుడు మూర్ఛుతురే పడవగానే వాయుదేవుడు తన పుత్రుడికి ఇలా జరిగిందని చెప్పి స్తంభింపజేస్తాడు వాయుని అప్పుడు బ్రహ్మదేవుడు వచ్చి హనుమంతుడిని పసిగా ఉన్న హనుమంతుని ఒళ్ళో పెట్టుకుంటాడు తర్వాత ఆయన చేయితూ నిమరగానే హనుమంతుడికి మెలకు వస్తుంది కనుక వైశాఖ బహుళ దశమి నాడు పుట్టిన హనుమంత స్వామి తిరిగి దెబ్బతిన్నాక బ్రహ్మదేవుడి ఒళ్ళో తిరిగి లేచినది చైత్ర పూర్ణిమ కనుక దాన్ని కూడా లెక్క కట్టి రెండు జయంతి ఆయనకు చేశారు అని కొందరు పెద్దల వివరణ ఇచ్చారు కనుక రెండు రకాల జయంతులు అంటే మొదట పుట్టినది అదే తర్వాత దెబ్బతిని మళ్ళీ ఆయన రావడం దాన్ని కూడా మరొక ఆవిర్భావం కింద భావన చేశారు పైగా ఋషులకి సాక్షాత్కరించినటువంటివి కూడా ముహూర్తాల కిందకు వస్తాయి ఏ ముహూర్తంలో సాక్షాత్కరించాడో దాన్ని వాళ్ళు ప్రధానంగా చెప్తారు ఇంకా హనుమాన్ మూర్తులు చాలా చాలా ఉన్నాయి హనుమన్ మంత్రభేదాలు కూడా చాలా ఉన్నాయి పంచముఖాంజనేయ మూర్తి ఉంది అది రామాయణంలో కనబడదు మనకి అదేవిధంగా ఆపదుద్ధార హనుమన్ మంత్రం మరో మంత్రం ఉంది విశేషంగా హనుమాన్ మంత్రాలు చాలా చాలా గోచరిస్తాయి తులసిదాసుల వారు హనుమంతు పాసుకుడు ఆయన అలాంటి హనుమాన్మంతుల మూర్తిని చూశాడు ఆయన ప్రత్యక్షంగా అందుకే హనుమాన్ చాలీసా మొదలైనవన్నీ ఆయన రాశారు కదా కనుకనే కథలో పాత్రగా ఉన్న హనుమంతుడు మంత్రశాస్త్రాలు హనుమంతుడు ఈ రెండింటికి మనకి తేడా ఎందుకు కనిపిస్తుందంటే కథలో పాత్ర వచ్చినప్పుడు హ్యూమన్ లిమిటేషన్స్ ఒక మానవుడిగా ఉన్నప్పుడు ఎలా ఉంటారో అలా ప్రవర్తించాడు ఆయన మంత్రదేవతలు వాళ్ళకి ఆ పరిమితులు ఉండవు వాళ్ళ స్వరూపంతో సంచరిస్తుంటారు అయితే ఒక మంత్రదేవతే ఆవిర్భవిస్తుంది అవతారం అనేది అనాలంటే ఒక మంత్రాది దేవత ఎప్పుడు ఉండే మంత్రాది దేవత లోక కళ్యాణం కోసం రూపం స్వీకరించినప్పుడు అవతారం ఉంటారు రాముడు అంతే ఆయన సాక్షాత్ నారాయణుడు రామ తారక మంత్రం వేదాల్లో ఉంది ఆ తారక మంత్ర దేవతే దశరథ పుత్రుడిగా ఆవిర్భవించాడు మనకి రామకథ ఆయన మానవుడికి వచ్చిన కానీ మనందరికీ తెలిసింది హనుమంతుడు కూడా అంజనాదేవికి ఆవిర్ పుత్రుడిగా కలిగాడు అంతకుముందు ఆయన మంత్రదేవత ఎప్పుడు ఉండేవాడే అయితే మంత్రదేవత అవతరిస్తే గొప్పతనం ఎలా ఉంటుందంటే మామూలు మాల్లాగే తిరుగుతున్నట్టు కనబడతారు కానీ ఆ మంత్రశక్తి వాళ్ళు చేసే పనుల్లో కనబడుతుంటారు హనుమంతుడు ఉన్నాడు పంచముఖాంజనీయుడు అంటాం ఐదు ముఖాలు అంటే ఒకటి ముఖం ఒకటి సింహముఖం మూడవది గరుడు ముఖం వరాహముఖం అహిగ్రువు ముఖం ఐదు వదనాలు ఐదు వదనాలతో భూమి మీద ఆయన తిరగలేదు ఆయన వానర వదనంతోనే తిరిగాడు మరి పంచముఖాంజనుడు ఎందుకంటే పంచముఖాంజనే మంత్రం ఉంది ఆ మంత్ర దేవత మాత్రం ఐదు ముఖాలకు ఉంటుంది ఆయన హనుమంతుడిగా వచ్చినప్పుడు మామూలు వానరు వదనంతోనే ఉన్నాడు కానీ ఆయన చేసిన పనుల్లో ఐదు దేవతా లక్షణాలు కనబడతాయి అంటే వానరుడు పుట్టుకుతోనే వానరుడు ఇక నరసింహ స్వరూపం అంటే రాక్ష సంహారం చేసినప్పుడు ఆయన నరసింహుడి లాగా విరుంభించాడు గరుత్మంత్రి స్వరూపం అంటే ఆయన వేగంలో ఎగిరేటప్పుడు గరుత్మంతుడు కూడా ఎందుకు పనికిరాడు అన్నారు అందుకు గరుత్మంత్రి స్వభావం కూడా ఆయన చూపించాడు అలాగే వరాహస్వామి స్వభావం కూడా చూపించాడు వరాహస్వామి సముద్రంలో మునిగిపోయిన భూమును ఉద్ధరించాడు అలాగే స్వామి శోక సముద్రంలో సీతమ్మను ఉద్ధరించాడు ఉద్ధరణే ఉద్ధరించడమే వరాహతత్వం అది ఆయన పనులు అది చూపించాడు స్వామి అంటే సర్వవేదముల యొక్క మూర్తి ఆయన జ్ఞానం హనుమంతుడు కూడా అంత గొప్ప జ్ఞాని అందుకే అక్కడ హైగ్రీవ లక్షణం చూపించాడు అంటే ఒక మంత్రదేవత అవతరించినప్పుడు ఆ మంత్ర లక్షణాలు చూపిస్తాడు అనమాట అలా హనుమంతుడు అంటేనే ఆపదుద్ధారకుడు ఆపదుల నుంచి ఉద్ధరిస్తాడు కార్యసిద్ధి ప్రదాత ఇలాగ హనుమంతుని మంత్ర విశేషాలు సుమారు ఒక ఇరవై ఏడు మంత్ర విశేషాలు ఉన్నాయి ఇరవై ఏడు మంత్రమూర్తులు సుందరకాండలో మనకు గోచరిస్తారు ఆయన చేసిన పనుల్లో కనబడతారు మంత్రదేవతలు అవతరించినప్పుడు మంత్ర లక్షణం వాళ్ళ చేతల్లో చూపిస్తారు అందుకే మనం చేతలు వింటూ ఉన్నా చదువుతూ ఉన్నా ఆ మంత్రశక్తి మనకు వస్తుంది అందుకే హనుమత్ కథ రామకథ కేవలం ఒక ఉత్తమ పురుషుల కథ మాత్రమే కాదు అది మనం పారాయణం చేయడం వల్ల మహిమని చూస్తున్నాం మహిమ మంత్రం వలస్తుంది అంటే ఆ మంత్రము అవతరించి చేసే పని వల్ల అది మనం చదువుతూ ఉండడం వల్ల మంత్రశక్తి ప్రభావం మనకి చూపించి మహిమ కనబడుతుంది హనుమంత స్వామి యొక్క జయంతి విషయంలో ఇటువంటి రెండు భేదాభిప్రాయాలు ఉన్నాయి అయితే ఈ మీమాంసల కంటే ఎవరు ఏది ప్రమాణంగా ఆ జయంతిని చేసినప్పటికీ వారికి ఫలితం లభిస్తుంది కనుక రెండూ చేసుకోవచ్చు కూడా తప్పేం లేదు అయితే పరాశర సంయుత మంత్రశాస్త్ర ప్రకారం మాత్రం వైశాఖ బహుళ దశమని స్వీకరిస్తాం అంటే రోజు మనం మాట్లాడుకుంటున్న ఇది దాని గురించే అంటే వైశాఖ బహుళ దశ మనం స్వీకరించాలన్నమాట అయితే హనుమంత స్వామిని ఉపాసించడం ఆయన నామాన్ని స్మరించడం ఆయన కీర్తిని మనం స్థుతించడం ఇవన్నీ ఒకవైపు అయితే హనుమంతుని వ్యక్తిత్వాన్ని పరిశీలించడం చాలా అవసరం హనుమంతుని వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే అది నేటి యువతికి చాలా ముఖ్యమైన అంశం స్వామి వివేకానంద ఒక మాట అంటాడు అప్పట్లోనే భారతీయ యువత హనుమంతుడిని ఆదర్శంగా తీసుకోవాలి అని ఎందుకంటే ఒక పర్సనాలిటీ ఎలా ఉండాలి అనేది హనుమంతుల్లో చూడాలి ముఖ్యంగా శారీరకంగా గొప్ప బలవంతుడు అది కావాలి కదా ఫస్ట్ ఫిజికల్ ఫిట్నెస్ చాలా ముఖ్యం అది మనం ఆదర్శంగా తీసుకోవాలి దానికి తగ్గ క్రమశిక్షణ ఉరికిన శరీరం బలంగా ఉండాలంటే సరిపోతుందా దాని తగ్గ క్రమశిక్షణ యోగము అవన్నీ ఉండాలి హనుమంతుడు ముందు శారీరక బలం రెండవది బుద్ధి బలం హనుమంతుడు గొప్ప జ్ఞాని హనుమంతుడు మాట విని రామచంద్రమూర్తి ఆశ్చర్యపోతాడు ఇతడు బాగా చదువుకున్నాడు అనేక బగుధాశ్రుతం అనేక జ్ఞానం శాస్త్రములు తిని తెలిసి అంటే మాట బట్టే అతడు ఏం చదువుకున్నాడు చెప్పారంటే రావుడు రాముడు ఇంకెంత గొప్పవాడే ఆలోచించండి ఇక్కడ హనుమంతుడి మాట బట్టి ఇతడు నాలుగు వేదాల్లో నిష్ణాతుడు సర్వశాస్త్రముల్లో పారంగతుడు రాజనీతి తెలిసినవాడు అని అప్పుడే రాముడు పోల్చుకున్నాడు హనుమంతుడు ప్రతి ప్రవర్తనలో అతడు జ్ఞానం కనబడుతుంది అందుకే సీతమ్మతో హనుమంతుడు మాట్లాడుతూ ఒకటి అంటాడు హనుమాని విక్షాతో స్వేనైవ కర్మణ నా పనుల వల్ల నాకు హనుమంతుడిని పేరు వచ్చిందమ్మా అని అడిగిన అంటే హనుమాన్ అంటే జ్ఞానవాన్ అర్థం గొప్ప జ్ఞాని గొప్ప మాటకారి అని అర్థం హను అంటే దవడలు మంచి దవడలు ఉన్నవాడు అంటే గొప్పగా మాట్లాడతాడని అర్థం ఆయన తల చాలా గొప్పదండి అంటే అర్థం తల గొప్పదని కాదు జ్ఞానం గొప్పదని అర్థం అలాగే అవయవాన్ని పేర్కొన్నారు అంటే అవయవానికి సంబంధించిన శక్తిని పేర్కొన్నారు అంటే దవడలు దవడల నుంచి వాక్ వస్తుంది అందుకే వేద కూడా వాక్కు గురించి చెప్తూ అధరాహను పూర్వ రూపం ఉత్తరాహను ఉత్తర రూపం వాక్ సంధానం జిహ్వా సంధి అనే మంత్రం వస్తుంది ఉపనిషత్తుల్లోనే వస్తుంది ఇక్కడ అంటే అరణి అని ఉంటుంది మథనం చేస్తారు యజ్ఞాగ్ని కిందను ఒక చెక్క పెడతారు పైన ఒక చెక్క పెడతారు మథనం చేస్తే అగ్ని వస్తుంది అలాగే కింద దవడ పై దవడ మధ్యలో నాలుగు అనుసంధానం దాని నుంచి పుట్టిన అగ్ని వాక్కు అని చెప్పారు కానీ హనుగుల నుంచి పుట్టే వాక్కుని హనుమాన్ అన్నారు హనుమంటే దేవడల అందుకే వాక్ ఆయన దగ్గర ఉన్న గొప్ప విషయం వాల్మీకి కూడా హనుమతుల గురించి చెప్పాడు వాక్యకోవిధ అన్నాడు గొప్ప మాట్లాడదాడు అంటే గొప్పగా మాట్లాడే అర్థం మాట్లాడగలంత జ్ఞానం ఆయన దగ్గర కానీ వాక్ అంటే జ్ఞానం వ్యక్తీకరింపబడితే వాక్ అవుతుంది హనుమాన్ అంటే జ్ఞానవాన్ అని అర్థం కానీ హనుమాన్ అంటే జ్ఞానస్వరూపుడు ఈ రహస్యం తులసీదాసుకు తెలిసి గనుకనే జయ హనుమాన్ జ్ఞానగుణ సాగర్ అన్నాడు కానీ హనుమంతుడి దగ్గర ఉండేది రెండవది జ్ఞానం శారీరక బలంతో పాటు అది మూడవది ఏమిటి అంటే జ్ఞానాన్ని వినియోగించే పద్ధతి జ్ఞానం ఊరికొని తెలుసుకుంటే ఏం లాభం అది వినియోగింపబడాలి అంటే ప్రవర్తనలో కనబడుతుంది ఎలా ప్రవర్తించాడు కార్యాన్ని ఎంత సానుకూలపరుస్తాడు ఇవన్నీ కూడా చూపిస్తాడు అది మూడవది ఇక నాలుగవది ఉపకార బుద్ధి హనుమంతుడు ఏది తన కోసం చేసుకోలేదు రాముడిని ఆశ్రయించిన వాళ్ళందరూ వాళ్ళ ప్రయోజనాలు రాముడి నుంచి పొందారు కానీ హనుమంతుడు ఏది ఎవరిని అడగలేదు పొందలేదు తాను అందరికి ఇచ్చాడు అదే మెచ్చుకున్నాడు వివేకానంద మనలో అటువంటి ఉపకార బుద్ధి త్యాగ బుద్ధి ఉండాలి లోకక్షేమం కోసం పనిచేశాడు ఆయన రామకార్యం అంటే లోకక్షేమమే పైగా ఇన్ని ఉంటూ కూడా అహంకారం ఎక్కడ లేదు హనుమంతుడి దగ్గర దాని రామదాసు అని అత్యంత వినయంగా ప్రకటించుకున్నాడు అన్ని గొప్ప లక్షణాలు అలాంటి లక్షణాలు ఎనిమిది తీసుకుని హనుమంతులు ఎనిమిది లక్షణాలు చెప్పారు మనవాళ్ళు బుద్ధి బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగత అజాడ్యం హనుమత్ స్మరణ భయత అన్నారు ఇక్కడ హనుమంతుడి దగ్గర ఇప్పుడు యువత నేర్చుకోవాల్సిన ధైర్యంగా ఉండడం ఎప్పుడు కూడా బేలతనం రాకూడదు దిగులు పడకూడదు పైగా క్రమశిక్షణ కలిగి ఉండాలి క్యారెక్టర్ హనుమంతుడి దగ్గర ఉన్నది అటువంటి గొప్ప క్యారెక్టర్ హనుమంతుడిది బ్రహ్మచారి అని అంటారు దీనితో ఆంజనేయ వారు ఎటువంటి నిగ్రహ సంపన్నుడు విద్యావంతుడు ఇలాంటి మనం వింటూ ఉన్న చదువుతూ ఉన్న మనలో క్యారెక్టర్స్ తప్పకుండా డెవలప్ అవుతాయి ఎందుకంటే రోల్ మోడల్స్ అంటారు వీటిని నేను చాలా చాలా కాలం ప్రవచనాలు మాట చెప్పేవాడిని మీరు హీమాను స్పైడర్ మ్యాను బ్యాట్ మ్యాను ఆ మ్యాను ఈ మ్యాన్ అంటారు హనుమాన్ను పట్టుకోండి అంటూ ఉంటాను ఇక్కడ ఆయన అలా ఆయన మన ఆదర్శంగా తీసుకుంటే కేవలం మిరాకుల్స్ చేయడం మాత్రమే కాకుండా ఇంతవాడు అంత అయిపోవడం ఎగరడం చిన్నప్పటి నుంచి ఉత్సాహం కలిగిస్తే మనకు కూడా ఇవి అతిమానుష ప్రవర్తనలో అంటారు సహజంగా మంత్రదేవత గనక అది చూపించవచ్చు అవి మనం చేయలేం దండం పెడతాం కానీ ఆయన యొక్క సద్గుణాలు మనం చేయగలం అప్పుడు నిజమైన హనుమద్ ఆరాధన అవుతుంది కానీ హనుమద్ జయంతి అనే పేరుతో మనం హనుమత్సవామిని ఆరాధించాలి ఆయన నామే అంతరం అందులో సందేహం లేదు అదేవిధంగా హనుమంతుని యొక్క చరిత్రను మనం పరిశీలించాలి ఆ గుణగణాలను ఆదర్శంగా తీసుకోవాలి కానీ హనుమంతుడు ఒక ఆదర్శ మూర్తి ఆరాధ్య స్ఫూర్తి ఈ విధంగా మన హనుమంతుని గ్రహించాలి ఇది జయంతి నాటి స్మరించుకుంటున్నాం ప్రత్యేకించి ఆయనలో ఉన్న సద్గుణాలు అన్ని పిల్లలకి రావాలి అని అంటే వాళ్ళు ఎటువంటి కార్యక్రమాలు చేయాల్సి ఉంటుంది గురుగారు ప్రధానంగా మన రామాయణంలో సుందరకాండలో హనుమంతుడి యొక్క గుణగణాలు ఎన్నో చెప్పారమ్మా అవి ముందు మనం తెలుసుకుని పిల్లలకి తెలియజేయాలి తెలియజేసి పైగా హనుమంతుడు అంటే పిల్లలకు కూడా చాలా ఆసక్తి అసలు భారతదేశంలో ఉన్న ఆలయాలు స్టాటిస్టిక్స్ తీస్తే ఎక్కువ గుడులు ఉన్న దేవుడు అంటే హనుమంతుడు ఆయన తర్వాత గణపతిని చెప్పారు కానీ హనుమంతుడే ప్రధానం మన దేశంలో అది విశేషం ముఖ్యంగా ఛత్రపతి శివాజీని తీర్చిదిద్దిన సమర్థ రామదాసు హనుమదు ఉపాసన చేత ఆయన సిద్ధ ఛత్రపతి శివాజీని తీర్చిదిద్దాడు ఆయన ఆయన ఈ దేశం ఆ సేతు పర్యటించి కొన్ని వందల హనుమదాలయాలు నిర్మాణం చేశారు అవి ఇప్పుడు ప్రసిద్ధి చెంది ఉన్నాయి ఆయన మహారాఠాకి చెందినటువంటి వారు కానీ దేశమంతా కూడా సంచారం చేసి ఈ దేశం బాగుండాలంటే మళ్ళీ హనుమత్ స్ఫూర్తి రావాలనే ఉద్దేశంతో ఆయన హనుమదాలయాలు చాలా పెట్టారు అది కూడా మనకు పెద్ద కారణమేంది రెండవది అంటే తులసిదాస్ అక్బర్ కాల్ అన్నటువంటి తులసిదాస్ అంటే తులసిదాస్ తర్వాతే సమర్థరామదాస్ గారు కానీ తులసీదాస్ పూర్తి ఆయనకుంది తులసీదాస్ అయితే హనుమంతుడు సాక్షాత్కారం పొందినవాడు దాని చోటు కాశీలో నేటికి సంకటమోచన హనుమాన్ మధ్య ప్రసిద్ధి ఆయనకి హనుమంతుడు కనబడ్డ చోటు అది ఆయన హనుమాన్ చాలీస ప్రసిద్ధి లోకంలో గారు రచించిందిగా ఇంకా సంకటమోచన హనుమాన్ స్తోత్రం హనుమాన్ బహు చాలా రచాడు ఇవన్నీ ఆయన అనుభవాలు హనుమంతుడి ద్వారా ఆయన పొందిన అనుభవాలన్నీ కూడా ఆ కాలంలో మరింత వ్యాప్తి చెందింది హనుమతి పైగా కలువు కపిహీన శాస్త్రం చెప్తుంది కలియుగంలో మనల్ని అనుగ్రహించేటువంటి గొప్ప దైవం హనుమంతు స్వామి అంటే హనుమంతుడు నేటికి ప్రత్యక్ష దైవం నేటిగా హనుమంతుడు ఉన్నాడనే మనకి పురాణాలన్నీ చెప్తున్నాయి హిమాలయాల్లో బదరికాశ్రమ ప్రాంతాల వద్ద గంధమాదన పర్వతం హనుమంతుని యొక్క చోటు త్రేతాయుగంలో అక్కడ రాముడు అవతారం చాలించిన తర్వాత హనుమంతుడు అక్కడే ఉన్నాడు మళ్ళీ భారతంలో ద్వాపర యుగంలో అక్కడ మన భీమసేనుడు చూశాడు ఆంజనేస్తాం వారిని ఇప్పటికీ హనుమంతుడు గంధమాధవ పర్వతంలోనే ఉన్నారు ఆయన యోగ స్వరూపం గనక మామూలు నేత్రాలకు గోచరించారు సిద్ధ భూముల్లో దర్శనమిస్తాడు తప్పకుండా పైగా హనుమంతుడు సాక్షాత్ రుద్రస్వరూపుడు గనక ఈశ్వర లక్షణాలు ఆయనకు ఉన్నాయి కాబట్టి మనం ఎక్కడ స్మరించని అని అనుగ్రహిస్తాడు అంతేకాదు రామచంద్రమూర్తి అవతారం చాలించేటప్పుడు తనతో తనతో మసలిన వాళ్ళందరికీ కూడా ఆయన ఉత్తమగతులు ఇచ్చాడు సరైన నదులకు ప్రవేశింపజేసి హనుమంతుడిని మాత్రం రానివ్వలే ఎందుకంటే నువ్వు చిరంజీవి అయ్యా ఉండాలి ఇంకా నువ్వు అన్నాడు అది నీకున్నటువంటి వరం అది నువ్వు చిరంజీవి నువ్వు ఉండాలి అంటే హనుమంతుడు మాట అంటాడు ఎంతకాలం నీ కథ భూమి మీద ఉంటుందో అంతవరకు నేను కూడా ఉంటానని చెప్పాడు రామకథ ఇంకా ఉంది కనుక హనుమంతుడు ఇంకా ఉన్నాడు అందుకే మన ప్రసిద్ధిగా ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్తర తర కృతమస్తకాన్ని జరిమది ఎక్కడెక్కడ రామకథ చెప్పబడుతుందో అక్కడ హనుమంతుడు ఉంటాడు ఏదో రూపంలో అని మన వాళ్ళ నమ్మకం కొందరికి అనుభవం అందుకే హనుమంతుడు నేటికి ఒక రూపం ఉన్నాడు అనేక రూపాలతో గోచరిస్తుంటాడు కనుక ఆయన ప్రత్యక్ష దైవం అని అంటారు ఈ యుగంలో తొందరగా అనుగ్రహించగలిగే శక్తి హనుమద్ ఆరాధనలో మనకు కనబడుతూ ఉంటుందమ్మా అందుకే హనుమద్ జయంతికి అంత ప్రాధాన్యం దేశం అంతా చేస్తారు సింధూర పూతలు తమ్ముల పుటాకు పూజలు ఇవన్నీ కూడా పూజా విధానాల్లో హనుమంతుడు ప్రీతిపాత్రమైనవని మంత్రశాస్త్రం మనకు చెప్తోంది సుదర్శన సంహిత అగస్త సంహిత పరాసర సంహిత అలాంటి మంత్రశాస్త్రాల్లో హనుమన్ మూర్తులు గురించి చాలా వర్ణించారు హనుమాన్ మంత్రాలు చాలా ఉన్నాయి ఆ మంత్రాలను పద్ధతిగా సాధన చేసే సిద్ధి పొంది హనుమ దర్శనం హనుమ మహిమ పొందిన వాళ్ళు చాలామంది నేటికి ఉన్నారు అటువంటి భక్తుల వల్లే భగవత్ తత్వం వ్యాపిస్తుంది అలాగే వ్యాపించింది కనుక దేశమంతా ఈ జయంతి ఉత్సవాలు చక్కగా చేసుకుంటున్నారు అయితే గురువు గారు మామూలుగా మనము ఏ తీసుకున్నా ప్రతి ఒక్క భగవంతుని కూడా ప్రసాదంగా పెడుతుంటాం కానీ హనుమంతుల వారిని చూసుకుంటే వడమాల వడలు ప్రసాదంగా నివేదన చేయకుండా మాల రూపంలో వేస్తూ ఉంటారు ఎందుకని గురువు గారు అంటే భగవంతుడు ఒక్కటైనా అనేక దేవత రూపాలు ఉంటారు ఒక్కొక్క దేవతకు ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుందమ్మా వాళ్ళకి నివేదించే పదార్థాలు వాటికి విశేషాలు ఉంటుంటాయి ఉదాహరణకి గణపతి కుండ్రాళ్ళు సూర్యనారాయణుడికి పాయసం ఇలా చెప్తారు హనుమంతుడికి ఈ వడలు అరటిపళ్ళు ఇవి చాలా ప్రసిద్ధి ఇది మాలగా వేసి అలంకారంగా కూడా వేయడం ఏంటంటే మాల అనంతత్వానికి సంకేతం అందుకు అది మాలగా సమర్పించుతూ ఆయన మనం పరిమితంగా ఇచ్చినా అపరిమితంగా భావించాలని ఉద్దేశంతో ఈ మాలా సమర్పణ కూడా చేస్తారు అయితే గురువు గారు ఇప్పుడు హనుమంతుల వారిది హనుమాన్ అయితే ఏంటి చరిత్ర కూడా మీరు చదవమని చెప్పారు ఇవి చదవాలి అని అంటే ప్రత్యేకమైన రోజు లేదంటే నియమాలు ఏమైనా పాటించాల్సి ఉంటుందా మామూలుగా చరిత్ర చదువు కూడా ఏ రోజైనా చదువుకోవచ్చు అమ్మా వారిని నిరంతరం భావించవచ్చు అయితే హనుమంతులు మరొక విశేషం ఏంటంటే గ్రహ బాధలు పోగొట్టే దేవతల్లో హనుమంతుడు గణపతి ఇద్దరిని ప్రధానంగా చెప్పుకోవాలి అందులో శనిగ్రహం ఈ శని సంబంధమైన బాధలు ఉంటూ ఉంటాయి కదా ఏలినాటి శని అర్ధాష్టం శని ఇలాంటి ఉన్నటువంటి వారిని నిగ్రహించాలంటే హనుమద ఆరాధన చాలా విశేషంగా పనిచేస్తుంది అని పెద్దలు చెప్తూ ఉంటారు దానికి కొన్ని కథలు కూడా చెప్తారు శని నిగ్రహించడం హనుమంతులు గొప్పతనం ఏమిటనేది పైగా పుట్టింది శనివారం అందుకే శనివారం ఈ శని సంబంధమైన దోషాలు ఏమైనా జాతకాలను ఉంటే హనుమదారాధన ఆరాధన చేసి ఉదాహరణకు హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవడం సింధూరం పెట్టుకోవడం ఇలాంటి చేసినట్లయితే తప్పకుండా శనిగ్రహ జనితమైన దోషాలు తొలగుతాయని పెద్దలు చెప్తారు ఎందుకు అనుభవం కూడా మంగళవారం శనివారం ఆయనకి ప్రధానంగా చెప్తారు ఓకే ఎక్కువగా అంటే ప్రతి ఒక్క కూడా ఒకటే రోజు ఏదో ఒకటి వారం అనేది ఉంటుంది కదా ఎందుకని హనుమంతుల వారికి రెండు వారాలు మంగళవారం సాధారణంగా ఆయన శనివారమే జన్మించాడు గనుక శనివారమే ప్రధానం కానీ కుజగ్రహ దోషాలు పోగొట్టడంలో కూడా ఆయన గొప్పవాడు కనుక అది మంగళవారం ఆరాధన చెప్తున్నారు ఓకే గురుగారు చాలా మంది హనుమంతుల వారిని పూజించాలి అని అంటే మీరు చెప్పినట్టుగా ఇట్లాంటి శని బాధలు ఇలాంటి ఉన్న వాళ్ళు హనుమంతుల వారి చుట్టూ ప్రదక్షిణలు చేస్తే బాగుంటుంది అనుకున్న కోరికలు తీరుతాయి ఇలాంటి దోషాలు పోతాయి అంటుంటారు నిజంగా అది నిజమే అంటారా చాలా మందికి అనుభవం అమ్మా అందుకవి తీసిపరేడానికి లేదు చేసిన వాడికి లభిస్తున్నాయి నా కోరిక ఏంటంటే అక్కడితో ఆగిపోకూడదు ఎందుకంటే ప్రతి వాడికి గ్రహ బాధలు ఉంటాయి తొలగాలి ఆనందంగా ఉండాలి అనుకుంటారు చెయ్యొచ్చు కానీ దానికంటే ముందు వ్యక్తిత్వం బాగు చేసుకోవాలి క్యారెక్టర్ బాగు చేసుకోవాలి ఉత్తమ వ్యక్తులుగా తయారవ్వాలి ఆ కోణంలో హనుమంతుడిని ఆరాధించాలి కేవలం మహిమల కోణంతోనే కాకుండా హనుమంతుడి వ్యక్తిత్వాన్ని చూసి అంత గొప్పవాళ్ళ మనము కావాలని ఎప్పుడైనా దాని ఒక మనకి ఐడియల్గా ఒక వ్యక్తిని కానీ ఆరాధిస్తుంటే మనకు ఆ లక్షణాలు వస్తూ ఉంటాయి అందుకే హనుమతి ఆరాధన వల్ల మనం ఇలాంటి సత్స్వభావాలు మంచి గుణాలు అలవరుచుకుంటే అది నిజమైన హనుమద్భక్తి అనిపించుకుంటుందమ్మా అది రావాలి అది రావాలని మన హనుమంతుని తప్పకుండా గురుగారు హనుమన్ జయంతి అనగానే ఎక్కువగా ఆలయాల్లోనే మనకు జరుపుతుంటారు ఇంట్లో చేసుకోవాలి అనుకునే వాళ్ళు సింపుల్ గా ఎలా చేసుకోవచ్చు హనుమంతుని చిత్రపటం పెట్టుకుని మనం షోడోపచార పత్రాలు ఎక్కడైనా దొరుకుతాయి ఏవి దొరకపోతే హనుమన్ నామాలు చాలు ఆంజనేయ నమ నమః మారుతయ్య నమ అంటే ఆయన నామాలతోనే తమల పూజ చేసుకోవడం సింధూర పూజ చేసుకోవడం ధూపం దీపం ఈ పళ్ళు ఏమో నైవేద్యం పెట్టుకుని చేసుకుని సరిపోతుంది ఆలయాల్లో ప్రతిష్ట చేస్తారు కనుక శక్తి ఎక్కువ కేంద్రీకృతం అవుతుంది కనుక ఆలయాలకు వెళ్ళడం కూడా మంచిది ఇంట్లోనూ చేసుకోవాలి ఆలయాలకి వెళ్ళాలి గురుగారు లాస్ట్ లో ఇంకొక చిన్న సందేహం హనుమంతుని వారి ఎదురుగా నించు నమస్కారం చేసుకోకూడదు అంటుంటారు ఇదంతా ఆలయాల్లో గర్భగుడిలో పెట్టినప్పుడు ఆ మంత్ర ఉంటాయి కనుక మనం దూరం నుంచి నమస్కారం చేసుకుంటాం ఏ దేవతకి ఎదురుగా ఉండి నమస్కరించకుండా పక్కకు పెట్టడం వినయంతో కూడినటువంటి అంశం నిజంగా చాలా చక్కటి వివరణ గురువు గారు కృతజ్ఞతలండి ధన్యవాదాలు